మేము కొట్టలేము పెట్టలేము ఏమీ చేయలేము ఇది చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు ఒక చదువులో మార్పు లేదు ఒక రైటింగ్ స్కిల్ లేదు రీడింగ్ స్కిల్ లేదు అసలు ఏంటి ప్రాబ్లం మీదే మాదే మాదేనా మాదైతే చెప్పండి మీ అందరికీ చిన్న దండం పెట్టి కొనుక్కునిపోయి పెట్టేస్తాను நான் செய்ய வந்து இல்லை நான் தான் மரம் உண்டிணா கூட நீ நேரம் பனிஷ்மெண்ட் Eu తల్లిదండ్రులారా మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తాను మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీ స్కూల్కి పంపించిన వృధా అవుతుంది ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది ఇది మా ఇంట్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి టు ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి